బీహార్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేదేంటి? దొంగలు, చదువురాని వాళ్ళు, కూలీల వాళ్ళు, క్రైమ్ చేసే వాళ్ళని. కానీ నీకు తెలియని బీహార్ ఒకటి ఉందని తెలుసా? ప్రపంచంలోనే టాప్ యూనివర్సిటీ అయిన నలంద, మిథిల, విక్రమశీల అనే యూనివర్సిటీలు ఈ బీహార్లో ఉండేవి. అలాగే మగధ సామ్రాజ్యం, నంద సామ్రాజ్యం, తర్వాత మౌర్య సామ్రాజ్యం ఈ నేలను ఏలాయి. అండ్ ఈ సామ్రాజ్యాలన్నిటికీ క్యాపిటల్ సిటీ అప్పట్లో పాటలీపుత్ర, ఇప్పటి పాట్నా. ఇవే అనుకుంటున్నారా? ఇంకా ఉన్నాయి. చాణక్యుడు అర్థశాస్త్రాన్ని, అదే ఎకనామిక్స్ రచించింది కూడా ఇక్కడే. సున్నాని కనుగొన్న ఆర్యభట్ పుట్టింది కూడా ఇక్కడే. సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా మారింది కూడా ఇక్కడే. బుద్ధిజం స్టార్ట్ అయింది కూడా ఇక్కడే. మన ఇండియా ఫాస్ట్ ప్రెసిడెంట్ అయిన రాజేంద్ర ప్రసాద్ గారు పుట్టింది కూడా ఇక్కడే. అండ్ ఇండియాలో హైయెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా వచ్చింది కూడా ఇక్కడే. ఇలాంటి గొప్ప చరిత్ర గల బీహార్ నాశనం అవడానికి కారణం చిన్న ప్రాంతంలోనే పదమూడు కోట్ల మంది నివసించడం, అలాగే చదువు సరిగా లేక ఆపర్చునిటీస్ లేకపోవడం, కనీసం చేతి నిండా పని లేకపోవడం. అంతేకాదు, గవర్నమెంట్ అక్కడ టవర్స్ వేస్తే ఆ టవర్స్ మొత్తాన్ని ఒక రోజులో విప్పేసి ఆ ఇనుప సామాన్ అంతా అమ్ముకున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.